Stv news కి స్వాగతం. బీహెచ్ఈఎల్ స్నేహ సొసైటీకి కేటాయించిన మూడెకరాల పది గుంటల భూమిని మాకే చెందాలని బీహెచ్ఈఎల్ ఉద్యోగులు ఆందోళన. సంగారెడ్డి జిల్లా బీహెచ్ఈఎల్ కార్మికులు తమకు కేటాయించిన భూమిని బీహెచ్ఈఎల్ యాజమాన్యం పోలీసు వారితో అడ్డుకుంటున్నారని మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో మూడు కోట్ల రూపాయలతో నలభై నాలుగు మంది కార్మికులు సొసైటీగా ఏర్పడి భూమిని టీఎస్ఐఐసి ద్వారా కొన్నామని, అలాంటి భూమిని బీహెచ్ఈఎల్ యాజమాన్యం ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమను ఆదుకోవాలని కోరారు.
కావాలి కావాలి.
మా హక్కు మేము సాధించుకున్నాం.
స్నేహ హౌసింగ్ సొసైటీకి అలాట్ అయిన భూమి మాది మాకు కావాలి.
స్నేహ సొసైటీ జై స్నేహ సొసైటీ జై స్నేహ సొసైటీ జై.
ఆ. ఆయన దగ్గర ఒరిజినల్ ఉన్నాయి, ఆ మూడు తీసుకోండి సరిపోతాయి.
అట్లా కాదు, టోటల్గా కాపీ స్కానర్కి వెళ్ళి దాన్ని పీడిఎఫ్లో కొట్టేసి మా కొడుకు వచ్చింది మా తమ్ముడు.
తీసుకుంటుంది మూడే ఇచ్చేది కాదు, ఒరిజినల్ ఇవి.
ఇది అవసరం లేదు.
స్కాన్ చేస్తే అయిపోతుంది. మాకు ఇండస్ట్రియల్ నుండి దీనికి వచ్చింది, హౌసింగ్కి వచ్చింది, ఇప్పుడు ప్లాన్ అప్రూవల్ చేసేదే ఉంది అంతే. నా పేరు ఎన్ సాయిలు, ఏఐటిసి సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిని. అంతకుముందు బీహెచ్ఎల్లో పంతొమ్మిది వందల డెబ్బైలో డెబ్బై ఎనిమిదిలో చేరాను.
పంతొమ్మిది ఇరవై పద్దెనిమిదిలో రిటైర్డ్ అయ్యాను. నలభై సంవత్సరాలు మహారత్న బీహెచ్ఎల్కు పనిచేయడం జరిగింది. దీనికి సంబంధించి బీహెచ్ఈఎల్ మమ్మలను ఉత్తమంగా చేసి ఇంత ఆ, సేవలు అందించిన మొట్టమొదటిగా బీహెచ్ఈఎల్ మా తల్లికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా మన బీహెచ్ఈఎల్ నుండి మేము శ్రీ స్నేహ సొసైటీ తరఫున twenty forty twenty two thousand ఫోర్లో శ్రీ స్నేహ సొసైటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి మేము గవర్నమెంట్కు అనేక రకాలుగా ఆ సొసైటీ నుండి మేము విన్నపాలు చేసుకుంటే ఫోర్టీన్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఫిఫ్టీ ఫైవ్ జీవో ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా మాకు మూడు ఎకరాల ముప్పై ఒక్క గుంట రావడం జరిగింది ఈ సొసైటీలో మనకు నలభై ముప్పై తొమ్మిది మంది ఆ, సభ్యులు ఉన్నారు.
అజయ్ కొంచెం డౌన్ చేయి నువ్వు కొంచెం పైకి లే
మరి ఆ, సభ్యులు ఉన్నారు. మేము పదహారు నుండి ఇప్పటి వరకు జీవో వచ్చిన నుండి ఇప్పటి వరకు మేము అనేక ప్రయత్నాలు చేస్తుంటే మేనేజ్మెంటులో ఉన్న వాళ్ళు మాకు అభ్యంతరం తెలుపుతున్నారు. అనేక సార్లు సర్వేలు చేస్తే ఏ సర్వే కూడా వాళ్ళు రావడం రాలేదు. ఇప్పటికి నాలుగు సర్వేలు అయినాయి. మరి అసిస్టెంట్ డైరెక్టర్ కోర్టు ఆర్డరు మేము హైకోర్టు ఆర్డర్ తీసుకొస్తే పోయిన నె- ఈ నెల పదకొండు తారీఖు నాడు సర్వే చేయడం జరిగింది. దానికి ఎస్టేట్ ఆఫీస్ వాళ్ళు రాలేరు. హైకోర్టులో సుమోటోగా చేర్చారు వాళ్ళను. అయినా మరి ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ రాలేదు. పోయిన నెల మరి ఎనిమిది తారీఖు నాడు ఉండే ఆ మా నాలుగో నెల ఎనిమిది తారీఖు నాడు ఆ రోజు కూడా రాకపోతేనే మళ్ళా మేము జూన్లో సర్వే పెట్టడం జరిగింది. ఆ సర్వేలో ల్యాండ్ రికార్డ్స్ అస్టే డిప్యూటీ డైరెక్టర్ రహుల్లా సార్ వచ్చి మాకు పంచనామా చేసి సరిహద్దులు నిర్మించి మ్యాపు, దానికి సంబంధించిన మ్యాపు సరిహద్దులు పంచనామా చేసి మాకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిదిలో
సర్వే నెంబర్ సర్వే నెంబర్లు చెప్పి ల్యాండ్ అట్లయినా.
ఈ మూడెకరాల ముప్పై గుంటల సర్వేలో మాకు నూట యాభై ఒకటి సర్వే నెంబర్ మన్మూల్ విలేజ్లో రెండు గం రెండు ఎకరాల పన్నెండు గుంటలు, అదేవిధంగా నైన్ హండ్రెడ్ సర్వే నెంబర్లో నూట యాభై నాలుగు ఎకరాలు ఉంది, అది బిహెచ్ఎల్ది. దాంట్లో మాకు ముప్పై గుంటలు ఆ స్నేహ సొసైటీకి ఏ ఇవ్వడం జరిగింది టిఐసిసి వాళ్ళు. అదేవిధంగా వన్ థర్టీ సెవెన్లో టెన్ గుంటాస్ ఉన్నాయి. అదేవిధంగా one thirty eight survey number Manmul village దాంట్లో పంతొమ్మిది గుంటాలు ఉన్నాయి. మొత్తం మాకు మూడు ఎకరాల ముప్పై ఒక్క గుంట గవర్నమెంట్ ఇచ్చింది. దానికి మూడు కోట్ల నలభై లక్షల చిల్లర మేము కట్టడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మేము వేరే ఎంఐజిలో వన్ రూపీ ఫస్ట్ ఫేజ్లో వన్ రూపీకి ఎకరా ఇచ్చారు, సెకండ్ ఫేజ్లో వన్ రూపీకి ఎకరా ఇచ్చారు. కానీ మేము ఇక్కడ ఎకరా తొంభై లక్షలకు తీసుకున్నాము. దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పనిచేసిన కార్మికులము. ఆ తల్లి మమ్మల్ని చూసి ఇంత పెద్దగా చేసిన తర్వాత ఈ ఇండ్లు మేము దాదాపు ఈ నలభై తొమ్మిది మందిలో ముగ్గురు చనిపోయారు, వాళ్ళ వారసులు పిల్లలు కూడా వస్తున్నారు. కానీ మాకు గూడు లేకుండా మేము ఎంఐజీలో ఎలిజిబిలిటీ లేదు, మ్యాక్స్ సొసైటీలో ఎలిజిబిలిటీ లేము. మేము నలభై సంవత్సరాలు పనిచేసిన తర్వాత తొంభై లక్షలు ఎకరాన్ని కట్టిన తర్వాత మాకు ఇక్కడ ఉన్న మేనేజ్మెంటు పోలీస్ డిపార్ట్మెంట్ను, కలెక్టర్ను, అదేవిధంగా డిఆర్ఓను, తర్వాత ఇక్కడ ఉన్న ఎంఆర్ఓను అందరినీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళను కూడా మేనేజ్ చేస్తూ మమ్మల్ని మీద కేసులు అవి ఇవి పెట్టడం జరుగుతూ ఉంది. మాకు దయదలిచి గవర్నమెంట్ ఇక్కడున్న బీహెచ్ఈఎల్ మేనేజ్మెంటు మేము కట్టిన దానికి అడ్డు రావద్దు. మేము ప్లాట్లు చేసుకొని గృహప్రవేశం చేసుకొని ఈ పదహారు సంవత్సరాల్లో మాకు మరి లేకుండా చేయడం జరిగింది. మేనేజ్మెంట్ కావాలని ఇక్కడున్న లోకల్ మేనేజ్మెంట్ చేస్తుంది. మేము విన్నవిస్తున్నాం, వాళ్ళు కూడా మా సహచరులే, మా ఆఫీసర్లే. మా మొర కాలకించి చాలా మంది డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యింది. కాబట్టి ఇంకా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బతుకుతామో లేదో మేము మమ్మల్ని గూడుకు ఒక ఇల్లును వాళ్ళని చేయాలని వేల ఇండ్లు ఎంఐజీలు ఎల్ఐజీలు అన్నీ ఇచ్చిన హెచ్ఐజీలు ఇచ్చిన బీహెచ్ఈఎల్ మహారత్న తల్లికి నేను మేనేజ్మెంట్ వాళ్ళకు కూడా విన్నవిస్తున్నా, మా మొరను ఆలకించి.